విశాఖ జిల్లా పాతగాజువాక లంకా మైదానంలో కొలువుదీరిన శ్రీ సుందర వస్త్ర మహాగణపతి చెంత రెండున్నర టన్నుల భారీ లడ్డు ప్రసాదాన్ని ఉంచారు. గాజువాకకు చెందిన బ్లూ హెవెన్, నైరా గోల్డ్ సంస్థల సహకారంతో తెనాలికి చెందిన మిర్చి స్నాక్స్ యాజమాన్యం దీనిని తయారు చేసింది. ఐదు రోజుల పాటు గణనాథుని చెంత ఉంచి ఆ తర్వాత భక్తులకు ప్రసాద వితరణ- వితరణ చేస్తామని ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ అధినేత కొసిరెడ్డి గణేష్ తెలిపారు. తొలుత కణితి రోడ్డులోని బ్లూ హెవెన్ వద్ద ప్రత్యేక పూజలు చేసి మినీ వాహనంపై లడ్డూను ఉంచి ఊరేగింపుగా లంకా మైదానానికి తీసుకొచ్చారు. దారి పొడవునా భక్తులు శివలింగాకారంలో ఉన్న లడ్డు ప్రసాదాన్ని చూసి తన్మయత్వం పొందారు. కార్యక్రమంలో కబడ్డీ కోచ్ బీసీ రమేష్, మనోజ్, కౌశిక్, ఉరుకూటి కనకరాజు, కొసిరెడ్డి పృథ్వీ తదితరులు పాల్గొన్నారు.
లంకా మైదానంలో జరుగుతున్న భారీ గణేష్ ఉత్సవాలు అందరికీ తెలిసిన విషయమే. అలాగే మన గాజువాక గణనాథుడికి ఎంత పేరుందో, మన గాజువాక గణనాథుడికి పెట్టే ప్రసాదం లడ్డు కూడా అంతే పెద్ద పేరు ప్రతిష్టలు ఉన్నవి. గత రెండు వేల పద్నాలుగు నుంచి గాజువాకలో సుమారు మూడు సార్లు భారీ లడ్డూలతో గిన్నీస్ వరల్డ్ రికార్డులో పేరు మనం ప్లేస్ సంపాదించుకోవడం జరిగింది. అదేవిధంగా గాజువాక గణేష్ ఉత్సవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో భాగంగా మనకి ఈ సంవత్సరం తెనాలికి చెందిన మిర్చి స్నాక్స్ వాళ్ళు ఈ సంవత్సరం మన గాజువాక గణనాథుడికి సుమారు రెండున్నర టన్నుల శివలింగం ఆకారంలో ఉన్న భారీ లడ్డూ ప్రసాదాన్ని కూడా ఈరోజు స్వామివారికి అందించడం జరిగింది. ఇది మనకి సుమారు వాళ్ళు నాలుగు రోజుల పాటు మొత్తం నిష్ఠగా మన స్వామివారి పూజా కార్యక్రమాలన్నీ జ- జరిపించి అక్కడ నిష్ఠగా నాలుగు రోజుల పాటు తయారు చేసి దీన్ని పూర్తిగా ఆ, మిర్చి స్నాక్స్ వాళ్ళు వాళ్ళ డిజైనర్స్ దీన్ని రెడీ చేయించి శివలింగం ఆకారంలో ప్రత్యేకంగా దీన్ని ఈ రోజు గాజువాక సుందర వస్త్ర మహాగణపతి స్వామి వారికి ప్రసాద నైవేద్యంగా ఈ రోజు పెట్టడం జరిగింది. సందర్శనలో ఇది సుమారు ఒక ఐదు రోజుల పాటు భక్తులందరికీ సందర్శన యాత్ర ఉంచడం జరుగుతుంది. తర్వాత భక్తులందరికీ కూడా నైరా గోల్డ్ వాళ్ళు మరి బ్లూ హెవెన్ వాళ్ళు దీన్ని ప- ప్రసాదంగా భక్తులందరికీ పంచడానికి మన వాళ్ళు ఆ, ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటల నుంచి భక్తుల సందర్శన అంతా కూడా మన శ్రీ మహావిష్ణు స్వామి వారి పాదాల చెంత ఉంచి.
అటెండ్ చేస్తాను. The festival purposely నేను వచ్చాను. రొంబ హ్యాపీ, నాకు హ్యాపీగా ఉంది. ఏం చేస్తారు? This is ಕನ್ನಡದಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಹೇಳ್ತೀನಿ ಜೊತೆನಲ್ಲಿ. ಇವರು ಒಳ್ಳೆ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ದೇವರ ಕಾರ್ಯಕ್ರಮ, ಆ, ಸಮಾಜದ ಸೇವೆ, ಸಮಾಜ ಸೇವೆ, ಒಳ್ಳೆ ಗುಡ್ ಡೆವಲಪ್ಮೆಂಟ್ಸ್ ಇದು. ಆ, ನಮ್ಮ ಕಲ್ಚರ್ನ ಕಾಪಾಡೋದು ಆ, ತುಂಬಾನೇ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಇದೆ. ಅದು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಒಳ್ಳೇದಾಗ್ಲಿ ಅಂತ ನಾನು ಹೇಳ್ತೀನಿ.
ఇప్పుడు టీం ఎలా ఉంది సార్ మీకు బెంగళూరు?
టోటలీ టీమ్ బాగుంది. ఎస్టర్డే నా పునేరి పల్టన్ లో టై బ్రేకర్ లో లాస్ అయింది మ్యాచ్. అంటే టీమ్ ప్లేయర్స్ బాగున్నారు. వన్ ఆర్ టూ మిస్టేక్ అయింది. వన్ ఆర్ టూ మిస్టేకే నాకు బిగ్ ఎఫెక్ట్ అయింది. నెక్స్ట్ అది మేనేజ్ చేస్తారు.